హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నానండి నేను. సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్ ఉంది కదండి వాళ్ళది. వాళ్ళ ఛానల్ అయితే నేను ఒక 2 సంవత్సరాల నుంచి అయితే చూస్తున్నాను. వాళ్ళ వీడియోస్ చాలా బాగుంటాయండి. వాళ్ళిద్దరు పిల్లల్ని చూసే పద్ధతి కానీ చాలా బాగుంటాయి. వాళ్ళ మూడు పిల్లలు చేసే వీడియోస్. ఈ రోజుల్లో 30 లక్షలు పెట్టి ఇల్లు కట్టడం అంటే అది మామూలు విషయమే కాదండి. అది ఏమీ లేని వాళ్ళు, అన్నీ ఉన్నోళ్ళు అంటే అది వేరు, ఏమీ లేని వాళ్ళు కట్టడం చాలా గ్రేట్ అండి. వాళ్ళైతే యూట్యూబ్లో చాలా కష్టపడ్డారు. నేను వాళ్ళ వీడియోస్ కూడా చూశానండి ఫస్ట్ నుంచి, చాలా బాగుంటాయి వాళ్ళ వీడియోస్. ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుందన్నది అయితే వాళ్ళ తమ్ముడికి పెళ్ళికి వెళ్ళలేదు కదా అన్న, దాని గురించి అయితే ఇష్యూ జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య. అయితే నువ్వు కూడా అన్న వెళ్ళి ఉండాల్సింది పెళ్ళికి. మామూలుగా నీకు ఇష్టం లేదు వెళ్ళనన్ను, అది వేరే సంగతి. ఇప్పుడు బయట వాళ్ళు అయితే కాదు కదన్న, సొంత బామ్మర్ది పెళ్ళే కదా, నువ్వు వెళ్ళుంటే బాగుండేది. ఈ టైంలో కొంచెం నీకు మర్యాదగా ఉండేది. నువ్వు కనుక ఆ పెళ్ళికి వెళ్ళుంటే ఇదంతా అసలు వచ్చేది కాదు కదన్నా. అసలు మీ ఇద్దరు చాలా బాగుండేవాళ్ళు. తనకి బాధ ఉంటుంది కదా, వాళ్ళ తమ్ముడే కదా, వేరే వాళ్ళు కాదు కదా, తనకి బాధ ఉంటుంది. అయితే బ్రాస్లెట్ పెట్టి అట్లా తీసుకోవడం అసలు అది పద్ధతే కాదన్నా. అసలు నీకు పెట్టే ఉద్దేశం లేనప్పుడు అసలు నువ్వు పెట్టకుండానే ఉండాల్సింది. చేయించి పెట్టి మళ్ళీ పెట్టింది తీసుకోవడం ఏంటన్నా, అసలు అది చాలా తప్పు. ఇదైతే నీదే తప్పు అన్నా అది ఈ విషయంలో కూడా. ఇంకేదో అయిందేదో అయిపోయింది. ఇంకా వెళ్ళి పిల్లల్ని తన్ని అయితే తీసుకొచ్చేసుకో. పిల్లలు స్కూల్ పాడవుతాయన్న, ముందు అది ఆలోచించుకోండి. మీ గొడవల మధ్యలో వాళ్ళని ఎందుకు నలుపుతారు, చిన్నపిల్లలు వాళ్ళు. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, చాలా రోజులు అవుతుంది. పిల్లల స్టడీ పాడైపోయిద్దన్న. పిల్లల్ని తన్ని అయితే తీసుకొచ్చేసుకో వెళ్ళి. ఇంకా అయిందేదో అయిపోయింది. ఈ విషయంలో అయితే తప్పు నీదే, నువ్వే అట్లా చేసి ఉండకూడదు. అదే సపోజ్ మీ తమ్ముడు ఎవరన్నా అయితే తన పెళ్ళి అయితే తను రాకపోతే నువ్వు ఊరుకుంటావన్నా? ఊరుకో కదా, నీకు అనిపించింది కదా రాలేదని చెప్పి. అట్లనే తనకి ఉంటుంది బాధ. అందరూ అడుగుతారు కదన్నా రాకపోతే ఎందుకు రాలేదని చెప్పి. అసలు నువ్వు వెళ్ళుంటే ఇదంతా వచ్చేది కాదు కదా. అసలు నేను వెళ్ళను, నాకు ఇష్టం లేదు, దేవుడు వచ్చి చెప్పినా నేను వెళ్ళను అనడం అసలు చాలా తప్పు అన్నా. నీకు పిల్లలు ఉన్నారు కదా, రేపు రేపు వాళ్ళే ఏనైతే వాళ్ళు కూడా రావాలి కదన్నా. ఈరోజు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే రేపు నీ ఇంటికి ఎట్లా వస్తారన్న వాళ్ళు? నీకు ఆడపిల్ల ఉంది కదా, తోడబుట్టిన వాళ్ళని ఎట్లా బాగొట్టుకుంటుంది సత్యవతి చెప్పు ఒక్కసారి నువ్వు. నీకు నీ వాళ్ళు ఎట్లాగో తనకి తన వాళ్ళు కూడా అంతే కదన్నా. నువ్వు రావాలి అనుకోవడంలో తప్పైతే లేదు కదా పెళ్ళికి. వెళ్ళి ఉంటే అసలు బాగుండేది, ఇదంతా వచ్చి ఉండేది కాదు. ఇంకో విషయం ఏంటంటే నిన్న వీడియోలో నువ్వు చెప్పావన్నా, నా అక్కలకు కానీ చెల్లెలు కానీ రూపాయి పెట్టనని చెప్పి. ఏమైందన్నా పెడితే ఆడపిల్లలకి పెట్టాలి. ఆడపిల్లలు పెడితే నీకు మంచి కోరతారు, నీకు మంచి జరిగిద్ది. ఆడపిల్లలు పెట్టను పెట్టను నేను నా పిల్లలే తినాలి అని ఎప్పుడు అనుకోమాకన్నా అట్లా స్వార్థంగా. వాళ్ళు ఏం ఆశపడరారు.
అన్న ఉన్నాడని వస్తారు పుట్టింటికి ఎవరైనా సరే. అట్లా అయితే ఎప్పుడు అనుకోవద్దన్న. పెట్టనన్న మాట కూడా అనొద్దు ఇక నుంచి అయితే. పెట్టాలి, తప్పదు నీకు అన్నగా. అట్లనే నా పిల్లలే తినాలి అన్న స్వార్థం ఉండకూడదన్న. ఇప్పుడు ఈ రోజు నీ దగ్గర రూపాయి ఉంది కాబట్టి మాట్లాడుతున్నావు. అదే ఏమీ లేని రోజు నీకు ఎంతో కొంత సాయం చేసే ఉంటారు కదా ఎవరో ఒకరు. అట్లా మాట్లాడకూడదన్నా. ఈరోజు నా దగ్గర రూపాయి ఉంది, నాకు ఎవరు అవసరం లేదన్నట్టు. ఎప్పటికైనా నీ భార్య నీ పిల్లలే, ఒక్కడివే ఎన్నాళ్ళని ఉంటావు. పిల్లల స్కూల్ అయితే ఆగమైపోతున్నాయి, వెళ్ళి తీసుకొచ్చేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఆ విడాకులు ఇమ్మంటే ఇచ్చేస్తాను, తనకి ఇష్టం లేకపోతే కలిసి ఉన్నాం, ఎవరి దాలి పనిచేస్తాం భాగం అని అంటున్నావు. అట్లా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసమైనా ఆలోచించాలి మీరు, వాళ్ళ కోసమైనా కలిసి ఉండాలి. ఆ పిల్లలు ఏం కావాలన్నా విడిపోతే ఎవరు చూస్తారు? తల్లిదండ్రులు ఇద్దరు ఉండి సక్రమంగా పెంచితేనే పిల్లలు బాగుంటారు ఎప్పుడైనా సరే. ఇద్దరు ఉండి ఎవరు లేనట్టు ఎందుకు ఉండాలన్న వాళ్ళు ఏం పాపం చేశారని చెప్పి. నీ పిల్లలు నువ్వు తెచ్చుకోలేవా? నీ పిల్లలు నువ్వు పెంచలేవా? నేను ఫస్ట్ నుంచి మీ వీడియోస్ చూస్తున్నానన్నా, మీరు ఒక్కరే వీడియోస్ చేయడం అసలు ఏం బాగాలేదు. ఇద్దరూ కలిసి చక్కగా వీడియోస్ చేసుకోండి, పిల్లల్ని స్కూల్కి పంపించి చక్కగా మీరు పని చేసుకునే వీడియోస్ అవన్నీ పెట్టండి, మేము రోజు చూస్తాం. నేను మీ సబ్స్క్రైబర్ని. మీరిద్దరూ కలిసి ఉంటేనే బాగుంటుందన్న. నాకేమనిపించింది అన్నది చెప్పాను అంతే, తప్పుగా అయితే అనుకోవద్దు ప్లీజ్ అన్న. మీ ఇద్దరు కలిసి చల్లి మళ్ళీ ఇంత ముందులా వీడియోస్ అయితే చేసేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాం. Okay friends, bye.